tula rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. భూ విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. ఎన్నో రోజులుగా మీరెదురు చూస్తున్నటువంటి శుభవార్తని వినగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం. కొంతమంది వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాల పట్ల మీరు ఆకర్షితులవుతారు. వాళ్ళతో జతకట్టాలని, ఆలోచనలు జరపాలని, వ్యాపార నిమిత్తం కొన్ని ఆలోచనలు ముడిపడే విధంగా ఏర్పడుతుంది. దూర ప్రాంత ప్రయాణాల విషయంలో, వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. శివార్చన చేసుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. కొంతమంది ప్రవర్తన నచ్చక విడిపోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది. పెద్ద మనుషుల సహాయ సహకారాలు, సలహాలు తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఆదాయ వ్యయాల విషయంలో జాగ్రత్త వహించండి. ఎంతైతే సంపాదిస్తున్నామో అంతకు మించినటువంటి ఖర్చులు రావటం మీ ఆశ్చర్యానికి, ఆందోళనకి కారణమవుతుంది. మనం ఇంత కష్టపడుతున్నాము, మనకెవరైనా ఇంట్లో వాళ్ళు సహాయం చేస్తే బాగుంటుంది, భారమంతా మనమే మోస్తున్నాం కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా ప్రతికూలమైనటువంటి ప్రభావాలు ఏర్పడే విధంగా ఉంది. జాగ్రత్త వహించండి. ప్రభుత్వం తరపు నుండి గాని, ఇతరితర అధికారుల తరపు నుండి గాని రకరకాలైనటువంటి విమర్శలు ఎదుర్కోవటం, కొన్ని కార్యక్రమాలలో ఆఖరి నిమిషంలో అడ్డుపడే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. శుభకార్యాది విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. శంకుస్థాపన ముహూర్తాలు, గృహప్రవేశపు ముహూర్తాలు, కొత్త ఇంటిని వెతుక్కోవడం కోసం చేసే ప్రయత్నాలు ముడిపడతాయి. కాలం అనుకూలంగా ఉంది. రుణాలను తీసుకొని కొన్ని కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టగలుగుతారు. వ్యాపార రీత్యా తాత్కాలిక వ్యాపారాల పట్ల, చిన్న పొన్న వ్యాపారాల పట్ల ఆకర్షితులవుతారు. మన వాళ్ళని ఎవరైనా సహాయం మన వాళ్ళలో ఎవరినైనా ఒకళ్ళని చేరదీసి వాళ్ళ ద్వారా ఈ యొక్క వ్యాపారాన్ని మొదలు పెట్టగలిగితే బాగుంటుంది కదా అన్న నేపథ్యంలో ఆలోచనలు ఏర్పడతాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ టైంలో జ్వరాలకు కానీ ఇతర ఇతర అనారోగ్యాల బారిన పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ముందస్తు జాగ్రత్త చర్యలు ఉపయుక్తంగా మారతాయి. ఈ వారం tula rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని, రుద్రాభిషేకాన్ని మీ పేరు మీద జరిపించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ దైవికం పొడితో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. జీవిత భాగస్వామితో ఏర్పడుతున్నటువంటి తగాదాలు, వివాదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి.